ప్రపంచ ఆటో డ్రైవర్ల దినోత్సవం వేడుకలను మంచిర్యాల ఆటో యూనియన్ ఆధ్వర్యంలో గురువారం ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా ఘనంగా జరిపారు.
ఈ కార్యక్రమంలో municipal chairman Ravula Uppalaiah, traffic CI Satyanarayana, municipal vice chairman Salla Mahesh, auto union జిల్లా అధ్యక్షుడు తుముల నరేష్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు పూదర్ తిరుపతి, ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు. ప్రభుత్వం ఆటో డ్రైవర్లకి 12,000 రూపాయలు ఇవ్వడానికి కసరత్తులు చేస్తుందని వక్తలు అన్నారు. ఇప్పటికే ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు డ్రైవర్లకి జీవిత బీమా పాలసీలు చేయించారని తెలిపారు. ఆటో డ్రైవర్లు నిబంధనలు పాటించాలని ట్రాఫిక్ సిఐ కోరారు. కాకి యూనిఫామ్ తో పాటు జేబుకు డ్రైవర్ ప్లేట్లు పేరు ఉండాలని అన్నారు. మద్యం సేవించి ఆటో నడపవద్దని హితవు పలికారు. ఈ సందర్భంగా సీనియర్ ఆటో డ్రైవర్లని ముఖ్య అతిథులుగా ఘనంగా సన్మానించారు. కార్యక్రమం ప్రారంభానికి ముందు కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో అంకతి సత్తయ్య, దావనపల్లి సాయితేజ, ఓలం రాజ్ కుమార్, బచ్చల మల్లేష్, సుద్దాల రాజ్, కుక్కల చంద్రయ్య, జుమ్మిడి రాము, రాజాగౌడ్, బింగి రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
గారు సత్యనారాయణ సార్ గారు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పూదరి తిరుపతి అన్న గారిని.
రాజగౌడన్న. కలాం బస్ స్టాండ్ నుంచి వెళ్ళి శ్రీనివాస్ ట్రాఫిక్ సర్కిల్. మరి అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ ఉప్పలన్న పల్లా మహేష్ అన్న గారికి, అదేవిధంగా అమలి సంఘ సన్మానం.
ఆటో కార్మిక సోదరులందరికీ వీలైతే ఒక రోజు ఎక్కడైనా ఒక మంచి పెద్ద హాల్ తీసుకొని వీళ్ళందరికీ రూల్స్ రెగ్యులేషన్స్ కొంచెం చెప్తే కొంతమందికి తెలియని వాళ్ళకు కూడా తెలుస్తూ ఉంటుంది. అది వాళ్ళకి మనకు ఇంపార్టెంట్ కావాల్సింది. ఎందుకంటే మనకు తెలుసు లైసెన్స్ తీసుకోవడం అనేది ఇవాళ రేపు అలకటి పని. అంటే లైసెన్స్ తీసుకోవడం అంత అల్కగా, కానీ ఆ రూల్స్ ఏం తెలియదు. చాలామందికి నేను చూస్తున్న తొందర తమ్ముని ఇష్టం ఉన్నట్టు ఆటో నడిపించుకుంటూ పోతారు, రాత్రి ఎటు పడితే అటు పోతూ ఉంటారు. అట్లా కాకుండా దానికి రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి. మన ప్రాణమే కాక ఇతరుల ప్రాణం కూడా మన మీదే ఆధారపడి ఉంటుంది. కాబట్టి కొంచెం దయచేసి రూల్స్ పాటించే ప్రయత్నం చేయండి. తెలిసిన వాళ్ళకు పర్వాలేదు, తెలియని వాళ్ళకు మరి సిఏ గారు నరేష్ గారు ఒక ట్రైనింగ్ క్యాంప్ లాగా పెట్టేసి మీకు పెడితే బాగుంటుంది అనేది నాకు సూచన. ఇంకొక చిన్న విషయం ఏంటంటే, మీ అడ్డాలలో ఒక క్యూ పాటించండి. కాబట్టి మనం అందిపుచ్చుకోవడానికి ప్రభుత్వం తరఫు నుండి మీకు ఎలాంటి సహాయం, సహకారము, లబ్ధి, లాభం పొందాలనుకున్నా మీ అందరికీ ముందు ఉండాల్సింది వైట్ కార్డ్. ప్రతి వాళ్లకు తెల్ల కార్డు ఉంటేనే మీకు అన్ని వసతులు వస్తాయి. ఇల్లు రావాలన్నా, పెన్షన్ రావాలన్నా, ఆరోగ్యశ్రీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోవాలన్నా, ఇంకా ఎలాంటి మీకు బెనిఫిట్ ప్రభుత్వం నుంచి రావాలన్నా మీకు తెల్ల కార్డు కంపల్సరీ. కాబట్టి దయచేసి గత 10 సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ వాళ్ళు ఎప్పుడూ తెల్ల కార్డు ఇవ్వలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ప్రేమ్ సాగర్ గారు కూడా అదే చెప్పినారు, ప్రతి వ్యక్తికి తెల్ల కార్డు ఇప్పించాలనే ఉద్దేశం కొద్దీ మా నాయకులందరికీ వారు చెప్పినారు. మీరు కూడా తొందరలోపనే ప్రభుత్వం ప్రకటించి తెల్ల కార్డులు ఇస్తారు కాబట్టి ఆ అవకాశం వచ్చినప్పుడు మీరందరూ తప్పకుండా తెల్ల కార్డులు పొందే అవకాశం చేయండి. మీకేమన్నా ఇబ్బంది ఉంటే మా కాంగ్రెస్ పార్టీ నాయకుల దగ్గరికి రండి. కౌన్సిలర్లు ఉంటారు, నాయకులు ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఫ్రీగా మీకు తెల్ల కార్డు ఇప్పించే ప్రయత్నం మేము అందరం చేస్తాం.
వేదిక మీద ఉన్న గౌరవనీయులకు, వేదిక ముందున్న గౌరవనీయులు ఆటో డ్రైవర్లకి ప్రపంచ ఆటో కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు. ఒకటి మాత్రం 100% వాస్తవం. ఎందుకంటే మేము ఎప్పుడు పోలీస్ స్టేషన్లలో రోడ్ల మీద విధులు నిర్వహిస్తున్నప్పుడు యాక్సిడెంట్లు ఎప్పుడు జరిగినా కానీ ఫస్ట్ వచ్చేది, ఫస్ట్ సర్వ్ చేసేది ఆటో. ఆటో లేని పరిస్థితులలో మా వెహికల్ వస్తుంది. ఫస్ట్ మేము ఆటో వచ్చింది చూసి ఆటోలోనే షిఫ్ట్ చేస్తాం. ఆ విషయంలో మీ అందరికీ కూడా చాలా thanks చెప్తున్నాను. ఆ విషయంలో నేను 100కు 200% ఏకీభవిస్తున్నాను. ఎందుకంటే నేను పనిచేసినప్పుడు ప్రతిసారి కూడా నాకు కూడా ఇది ఎదురైన సంఘటనే కాబట్టి. రెండోది, ఎవరు యాక్సిడెంట్ చేసినా కానీ ఆటో వాళ్ళని తప్పు పట్టడం అనేది అది 100% జరగదు. అందరికీ చట్టాలు తెలియకపోవచ్చు. ఒక విషయం ఏంటంటే, నేను ముందు పోతున్నా కదా, నేను ప్యాసింజర్ కనిపించింది కాబట్టి ఆపినా అంటే నువ్వు సడన్గా బ్రేక్ వేయడం అనేది నీ తప్పు. వెనక వచ్చేట 50 మీటర్స్ డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి కదా. ఇట్లాంటి కాంట్రవర్సీస్ వచ్చినప్పుడు ఎవరిదైతే తప్పు ఉన్నదో వాళ్ళ మీదనే చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది. రెండోది, నేను చెప్పేది ఏంటంటే మీ అందరికీ కూడా ఈ రోడ్ అనేది మనందరి కోసం ఉన్నది, ఓన్లీ కేవలం మన కోసం కాదు అనే ఆలోచనతోటి మీరు మీ వెహికల్ వీలైనంత వరకు పక్కకు పెట్టుకుంటూ మీరు రూల్స్ పాటిస్తే ఎట్టి పరిస్థితుల్లో మా సైడ్ నుండి ఒక్క చలన్ కూడా పడదు.
ఏదైతే మరి గత కొన్ని రోజులుగా మనము సమస్యల మీద సమస్యలు ఏ విధంగా పరిష్కారం చేసుకోవాలి, ఏ విధంగా ప్రభుత్వ పథకాలు మరి ఆటో సోదరులకు ముఖ్యంగా ముందుగా మరి అందజేయాలనే ఉద్దేశంతో మనకు కమిటీ వేసుకొని ముందుకు వెళ్తున్న తరుణంలో మరి ఇటు బీజేపీ వాళ్ళు కావచ్చు, ఇటు బీఆర్ఎస్ వాళ్ళు కావచ్చు, కొందరు ఆటో సోదరులను మరి అనవసరంగా ఇబ్బంది పెడుతూ ఈ సంఘమని ఆ సంఘమని మనం పోరాటాలు చేద్దామని చెప్పేసి మరి ఎప్పుడు లేని పోరాటాలు ఇప్పుడు గుర్తొస్తున్నాయి. వారందరికీ కూడా ఈ సభా వేదికకు ఒకటే గుర్తు చేస్తున్నా, దయచేసి ఆటో సోదరుల మరి జీవితాలు చిన్నవి, వారికి మరి ఆటో నడిపితే మరి రోజుకు 500 నుంచి మరి 1000 రూపాయలు వచ్చిన కాలంలో ఇప్పుడు దాదాపుగా మరి తక్కువ వస్తున్న సందర్భంగా గుర్తు చేశారు. అది వాస్తవం. ఎందుకంటే దానికి మరి చాలా కారణాలు ఉన్నాయి. ఇంతకుముందు ఆటోలు మరి తక్కువ ఉండే, ఇప్పుడు చాలా ఆటోలు కూడా పెరగడం జరిగింది. ఈ విధంగా సమస్య ఒకటైతే మరి కొన్ని కొన్ని సమస్యలు వాళ్ళు ఏదైతే మన గవర్నమెంట్ మరి లేడీస్కు బస్ ఫ్రీ అని చెప్పేసి చెప్పడం ద్వారా అది ముందు మన మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, ప్రభుత్వం నుండి మీకు ఎలాంటి అన్యాయం జరగకుండా ప్రతి సంవత్సరం 12,000 రూపాయలను మరి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా డ్రైవర్లందరూ కూడా ఇస్తామని చెప్పేసి ఒప్పుకోవడం జరిగింది. ఏదైతే పెద్ద ప్రేమ్ సారావు గారు గెలిచిన వెంటనే చాలా కార్యక్రమాలు పేదల కోసం చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా ఆటో సోదరుల కోసం కూడా ఇన్సూరెన్స్ ను దాదాపు 8,000 విలువ గల ఇన్సూరెన్స్ ను కూడా దాదాపు 1500 మంది అప్లికేషన్ పెట్టుకుంటే ఇప్పటికే 800 మంది వరకు మనం ఇచ్చుకోవడం జరిగింది. ఈ విధంగా మంచి మంచి కార్యక్రమాలకు కూడా మనం శ్రీకారం చుడుతున్నాం. అంతేకాకుండా ఏదైతే ఆటో సోదరులకు మరి చాలా మంది కూడా చదువుకోలేదు, వారికి మరి సర్టిఫికెట్స్ స్టడీ సర్టిఫికెట్స్ లేనందున అక్కడ ఆర్టీఓ ఆఫీసులో ఇబ్బంది కలుగుతున్న సందర్భంలో మనము నిన్న కాక మొన్ననే ఆటో సోదరులు మన యూనియన్ సోదరులు కావచ్చు, మేము తిరుపతి అన్న మేము కూడా పోయి మా ఆర్టీఓ గారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా మరొక ముఖ్య గమనిక, పెద్దలు ప్రేమ్ సాగర్ నాయకత్వంలో ఖచ్చితంగా ఏదైతే రాబోయే రోజులలో కొన్ని సంఘాలకు ల్యాండ్ కూడా ఇష్యూ చేసే అవకాశం ఉన్నందున మనం కూడా ఆటో యూనియన్ సోదరులకు కూడా ఒక ల్యాండ్ కూడా ఇవ్వాలని చెప్పేసి ఆ సందర్భం మన వాళ్ళందరూ అడగడంగానే సార్ కూడా దానికి కూడా సుముఖం వ్యక్తం చేశారు. ఖచ్చితంగా మన నాయకత్వంలో తీసుకోవాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే స్కీములు ఉన్నాయో ఎవరైతే అర్హులు ఉంటారో వారికి ఖచ్చితంగా ముందు వరుసలో ఇచ్చే కార్యక్రమాన్ని పెద్ద ప్రేమ్ సారావు గారు పెట్టుకున్నారు. కాబట్టి ఎక్కడ కూడా రూపాయి అవకతవకలు జరగకుండా చూసుకోమని చెప్పేసి మాకు చెప్పారు.
మనము జిల్లా అధ్యక్షులు తూముల నరేష్ అన్న గారి అధ్యక్షతన ఈరోజు ఆగస్టు 1 ప్రపంచ ఆటో కార్మికుల దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కార్మికుల దినోత్సవానికి మన ఆటో డ్రైవర్స్ అండ్ ఓనర్స్ అధిక సంఖ్యలో వచ్చినందుకు మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఏదైనా మనకు సమస్యలు వస్తే మనము ముందుండి చెప్పుకోవడానికి మనకు ఒక అన్నగారు ప్రేమ్ సాగర్ గారి అధ్యక్షతన తుమ్మల నరేష్ అన్న గారు ముందుండి మనకు ఏ సహకారమైనా చేయడానికి ముందుకొచ్చిండు. అదేవిధంగా సమస్యలు ఎన్నైనా తీర్చడానికి అందరం కమిటీ సభ్యులు కూడా మీ ముందుండి నడిపిస్తారని ఈ యొక్క నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.